వారం వారం వజ్రపు తునక కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం కార్యక్రమంలో విశ్వావసునామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకొని తిరుపతి రచయితల సంఘం నిర్వహించిన ఉగాది కవి సమ్మేళనంలో స్వయంగా రచించి ఆలపించిన కవిత ఏకాంతం విందాం. అలాగే దాని వివరణ తెలుసుకుందాం. ప్రస్తుత సమాజంలో మనిషి స్మార్ట్ ఫోన్, సైబర్ క్రైమ్, గంజాయి లాంటి వివిధ సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు బానిసై ఏకాంత జీవితం గడుపుతూ తుదకు సృష్టి ధర్మానికి సైతం తిలోదకాలిచ్చి మానవ మనుగడకే ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాడు. కవిత శీర్షిక ఏకాంతం. స్వాగతిస్తున్నా విశ్వావసునామ సంవత్సరమా స్వాగతిస్తున్నా, మా గోస నీవైనా వింటావని ఆశిస్తున్నా, మా ఆర్తి నీవైనా తీరుస్తావని అర్థిస్తున్నా. స్వాగతిస్తున్నా విశ్వావసునామ సంవత్సరమా స్వాగతిస్తున్నా. మానవత్వం మంటగలుస్తున్న వేళ, మానవతా విలువలు మాయమవుతున్న వేళ, మనిషి మనుగడ ఏకాంతమవుతున్న వేళ స్వాగతిస్తున్నా విశ్వావసునామ సంవత్సరమా స్వాగతిస్తున్నా. ఉదయమే నిద్రలేపడానికి అమ్మ అవసరం లేదు, అలారం ఉందే అంటారు. నడక వ్యాయామానికి మిత్రుడి అవసరం లేదు, స్టెప్ కౌంటర్ ఉంది అంటారు. వండి పెట్టడానికి అమ్మ అవసరం లేదు, స్విగ్గీ జొమాటో ఉన్నాయంటారు. నచ్చినవి కొనుక్కోవడానికి బజారు అవసరం లేదు, ఫ్లిప్కార్ట్ అమెజాన్ ఉండనే ఉన్నాయి అంటారు. ప్రయాణం చేయడానికి బస్సు అక్కర్లేదు, ఊబర్ ఓలా ఉన్నాయంటారు. చదువుకోవడానికి గురువు అక్కర్లేదు, గూగుల్ ఉందంటారు. ఏ కాంత వద్దు, ఏకాంతమే నాకు ముద్దు అంటూ సృష్టి ధర్మానికే చేటు చేస్తున్నారు. అసలు కుటుంబమే అవసరం లేదంటారు, సోలో బ్రతుకే బెటర్ అంటారు. ఇలా ఏకాకి బ్రతుకు యాప్ భూతం రూపంలో మనిషిని పీల్చి పిప్పి చేస్తుంటే, కడకు గంజాయి మత్తులో ఏకాంతమే తన లోకమంటుంటే, పది మంది పొడ తనకు గిట్టదంటుంటే, మది నిండా విషం నింపుకుంటుంటే, నీపైనే మా విశ్వాసం. ఓ విశ్వావసునామ సంవత్సరమా, కడసారి కన్నీటి వీడ్కోలుకైనా నలుగురి అవసరం గుర్తించేట్లు చెయ్యి. మనిషిని మనీషిగా మహామనీషిగా మారేట్లు చెయ్యి. స్వాగతిస్తున్నా విశ్వావసునామ సంవత్సరమా స్వాగతిస్తున్నా.
విన్నారుగా కవిత. ఓ యువత, ఏకాంతం వీడి నలుగురితో కలవండి, దుర్వ్యసనాలకు స్వస్తి చెప్పండి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రగతి పథంలో పయనం కండి. సమాజంలో యువత సత్తా చాటండి. యువత భవిత మహోజ్వలంగా వెలుగొందేందుకు నడుం బిగించండి. విన్నారుగా ఈ వారం వజ్రపు తునక కార్యక్రమం. మళ్ళీ వారం మరో కార్యక్రమంతో కలుసుకుందాం. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే please share, subscribe and like. Signing off, me Subrahmanyam.